Shekar Basha గారు అయితే ఉన్నారు. హాయ్ అన్న.
Hi hi.
So Panjagutta police స్టేషన్కి రావడానికి కారణం ఏంటి అంటే ఈ బెట్టింగ్ యాప్స్ మీద మీరు విష్ణుప్రియకి సపోర్టివ్గా, అదేవిధంగా టేస్టీ తేజకి సపోర్టివ్గా వచ్చారని విన్నాము. అసలు అంటే ఎందుకు మీరు రావాల్సి ఎందుకు వచ్చింది, వాళ్ళు ఎందుకు రాలేదు?
వాళ్ళు కొంచెం భయపడున్నారు ఫస్ట్ టైం వాళ్ళకి ఇటువంటి కేసు అవ్వడం వల్ల. సో కొంత టైం అడుగుదామని చెప్పి సార్కి చిన్న రిప్రజెంటేషన్ ఇచ్చేసాను.
అంటే ఇక్కడ భయపడుతున్నారంటే వాళ్ళు తప్పు చేశారని ఒప్పుకుంటున్నారు.
తప్పు చేశారని కాదు, వాళ్ళ జీవితంలో ఫస్ట్ కేసు అది. యాక్చువల్లీ మీరు గమనిస్తే అందరూ కూడా బెట్టింగ్ యాప్స్ చేయొద్దనే వీడియోలు పెడుతున్నారు. కరెక్ట్గా అలా వీడియో పెట్టిన నెక్స్ట్ రోజే కేసు పడడం ఏంటా అనేది కొంచెం సస్పిషియస్గా అనిపిస్తుంది.
సో వాళ్ళిద్దరికి సపోర్టివ్గానే ఎందుకు వచ్చారు అంటే ఇంకా మిగతా వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు కదా.
ఉన్నారు, కానీ వీళ్ళిద్దరూ నాకు డైరెక్ట్ బిగ్ బాస్ సైట్లో బ్యాచ్మేట్స్ కదా, సో మేమందరం కలిసి ఆడాం కాబట్టి ఆ క్లోజ్నెస్ తోటి
సో ఓకే, అంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేశారు, అదంతా అయిపోయేది. సో మీతో కన్జర్వేషన్ ఎలా ఉంది అంటే ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చే ముందు మీతో ఏం చెప్పి పంపించారు వాళ్ళు?
అదే కొంత టైం తీసుకుందామని చెప్పి అనుకుంటున్నారు. ఏమన్నా మీరే మాట్లాడండి అని చెప్పారు. సరే నేను వెళ్తే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను.
సో లోపలికి వెళ్ళి ఎంక్వైరీ చేశారు అంటే లోపల మీరు నార్మల్గా పోలీసులతో మాట్లాడారు కదా, సో ఏమని మాట్లాడారు, ఏమని అంటే ఆన్సర్ ఇచ్చారు?
అదే సార్, వీళ్ళకి అసలు ఏ రకమైన అవగాహన లేదు. చాలా అంటే అందరూ అన్ని లీగల్ పాయింట్స్ తెలుసుకొని చేయరు కదా, కొంతమంది తెలుసో తెలియకో చేస్తుంటారు. బట్ ఒకసారి తెలిసిన తర్వాత ఎవరు చేయరు, తెలిసిన తర్వాత కూడా చేస్తే అది తప్పు, తెలియక చేస్తే అది పొరపాటు. సో నేను అనేది ఆ కోణంలోనే. బట్ ఏదేమైనా కూడా సో కేసు జరిగినప్పుడు లీగల్ కాన్సిక్వెన్సెస్ ఏమున్నాయి మనం ఫేస్ చేయాల్సిందే, అది ఖచ్చితంగా దానికి సంబంధించి.
అంటే ఇంతకీ మీరు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు అంటే అసలు బెట్టింగ్ యాప్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవి ధర్మరాజు చేసినా తప్పే అంటాను నేను. ఎవరైనా సరే బెట్టింగ్ యాప్స్ జోలికి పోకండి. ఇప్పుడు ప్రమోట్ చేసేవాళ్ళే కాదు, మీరైనా సరే వెళ్ళి డబ్బులు పెట్టి కాయరాజా కాయలు లేకపోతే బెట్టింగ్లు చేసి మ్యాచెస్ జరుగుతుంది, డబ్బులు పోగొట్టుకోవడం అనేది కరెక్ట్. సో మీకు ఒకవేళ రావచ్చు, ఒకవేళ వచ్చినా కూడా ఇంకొకటి సావు మీద మీరు గెయిన్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. సంపాదించుకోవడానికి రకరకాల మార్గాలు ఉన్నాయి, బట్ ఇటువంటి జోదం అనేది ఖచ్చితంగా అందులో మీరు ఎంకరేజ్ చేయకండి.
అదేవిధంగా ఈ సురేఖ వాణి కూతురు సుప్రీత కూడా బెట్టింగ్ యాప్స్ మీద అంటే రెస్పాండ్ అవ్వడం జరిగింది. అంటే తను కూడా బెట్టింగ్ యాప్స్ చేసింది గతంలో. సో తన గురించి ఏం చెప్తారు అంటే మీకు కూడా ఎంతో కొంత తెలిసే ఉంటుంది.
వాళ్ళు కూడా ఇదే, వీళ్ళనే కాదు, మొత్తం బిగ్ బాస్ ఫ్యామిలీస్ అన్ని, అంటే ఆల్ సీజన్స్ ఫ్యామిలీస్కి ఒక గ్రూప్ ఉంటుంది మాకు. ఆ గ్రూప్లో నిన్న డిస్కషన్ జరిగింది, ఈ స్క్రీన్ షాట్స్ పెట్టుకొని ఇది ఒరిజినలా ఫేకా, ఎవరు పెడుతున్నారు ఇట్లాంటి మెసేజ్లు, అందరూ కొంతమంది వీడియోలు చేసేస్తున్నారు, చేసేసిన వాళ్ళ మీద కరెక్ట్గా చేసిన వాళ్ళ మీద కేసులు పడుతున్నాయి ఏంటనేది అని డిస్కషన్ జరిగినప్పుడు, అరే ఇక్కడ నుంచి లీగల్ లేదు ఇల్లీగల్ లేదు, అసలు ఏది వద్దు మనకి, అసలు ఎవరు కూడా మనం ప్రమోట్ చేయొద్దు అనేది.
సో అసలు ఇంతకీ నోటీసులు అంటే ఎలా వచ్చాయి అంటే ఎవరైనా పెట్టారా లేకపోతే సజ్జనార్ గారితోనే సజ్జనార్ గారే ఇదంతా సీరియస్గా తీసుకున్నాడా వాళ్ళిద్దరి మీద? సో అసలు ఎలా జరిగింది ఇదంతా?
సజ్జనార్ గారు అయితే సీరియస్గా ఉన్నారనే విషయం నాకు క్లోజ్ సర్కిల్స్ ద్వారా తెలుసు. కానీ ఆ చాట్ అనేది ఆయన పేరుతో ఎవరైనా చేశారా అన్నట్టుగానే అనిపించింది. ఎందుకంటే చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్లు కావచ్చు, ఇలాంటివన్నీ ఉన్నాయి. బెట్టింగ్ యాప్స్ అండ్ బ్యాటింగ్ apps అని రాసి ఆ చాట్లో. బట్ ఎవరు అనేది అర్థం కాదు.
చాలా మంది మీద కేసులు అయితే నమోదు అవుతున్నాయి కదా, ఇప్పుడు నెక్స్ట్ ఎవరి మీద అవుతుందని మీరు అనుకుంటున్నారు? అంటే దాదాపు మీకు ఎంతో కొంత తెలిసి ఉంటుంది కాబట్టి, సో విష్ణుప్రియ టేస్టీ తేజ కాకుండా చాలా మంది చేశారు కాబట్టి మీరు ఏమైనా అనుకుంటున్నారు?
నేను ఎవరి మీద నమోదు అవుతాయో తెలియదు, కానీ నమోదు అవడం అనేది మంచి పరిణామం, నిజంగా మంచి పరిణామం. వాళ్ళ మీద చర్యలు ఉంటాయా ఉండవా అనేది పక్కన పెడితే, నమోదు అవడం వల్ల ఒక్క మన మీడియా సోదరులందరూ దీన్ని బ్లాస్ట్ చేయడం వల్ల ఒక అవేర్నెస్ అయితే వస్తుంది, ఒక భయం అయితే వస్తుంది. అమ్మో డబ్బులు వచ్చినా మనం చేయొద్దు, ఎందుకు అనవసరంగా లీగల్ సూప్లో మనం వెళ్ళకూడదు అని చెప్పి. నాకు తెలిసి ఈ న్యూస్ వచ్చిన తర్వాత కనీసం ఒక 10,000 మంది ఇట్లా వెనక్కి వెళ్ళిపోయింటారు, అమ్మో మనకి ఇక్కడి నుంచి బెట్టింగ్ యాప్స్ వద్దని, which is very good, జరగాలి.
సో మీరు ఎప్పుడైనా ఈ బెట్టింగ్ యాప్స్ ఆడారు? సో ఫైనల్గా ఏం చెప్తారన్న? ఫైనల్గా ఏం చెప్తారు?
సో డబ్బులు సంపాదించాలి అని వెళ్ళకండి, మీరు ఒక మంచి ఉన్నత ఆశయం పెట్టుకొని దానికోసం ఫైట్ చేయండి. డబ్బులు మీ వెనకాల అవే పరిగెడతాయి. అందుకని డబ్బుల కోసం మీరు చేయాలనుకున్నప్పుడు ఇంకా అది వెళ్తూ ఉంటుంది, జోదం, ఇంకా డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, అన్ని రకాల దరిద్రాలు ఉంటాయి. సో don't go. యూత్కి మంచి మెసేజ్ ఏంటంటే మీరు ఒక మంచి ఉన్నతమైన టార్గెట్ ఎంచుకొని దాని వెనకాల పరిగెత్తండి, అంతే.
సో చూస్తున్నాం కదా, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసే వాళ్ళనైతే ఒక్కొక్కరిని ఏర్పరుస్తున్నారని చెప్పొచ్చు. అంటే ఒక్కొక్కరి మీద అయితే కేసులు అయితే నమోదవుతున్నాయి. అయితే ఇదే క్రమంలో ఈరోజు విష్ణుప్రియ టేస్టీ తేజ మీద కూడా నమోదైతే అవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళకి మద్దతుగా అయితే Shekar Basha Bigg Boss contestant అని చెప్పొచ్చు. అదేవిధంగా రాజ్ తరుణ్ లావణ్య కేసులో శేఖర్ బాషా అయితే చాలా హైలైట్ అయ్యాడు. శేఖర్ బాషా అయితే వీళ్ళిద్దరికి సపోర్టివ్గా పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి అయితే రావడం జరిగింది. వాళ్ళిద్దరి కేసు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో అయితే అంటే నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది పంజాగుట్ట పోలీస్ స్టేషన్ నుంచి. సో వాళ్ళిద్దరికి సపోర్టివ్గా అయితే శేఖర్ బాషా రావడం జరిగింది. అయితే లోపల వాళ్ళిద్దరికి సపోర్టివ్గా మాట్లాడడం జరిగింది. అంటే వాళ్ళు ఇప్పుడు రాలేకపోతున్నారు, వాళ్ళకు ఇది ఫస్ట్ టైం కదా, వాళ్ళు తప్పు ఒప్పుకుంటున్నారు, వాళ్ళు కొంచెం అంటే అనీజీగా ఉన్నారు, వాళ్ళు కొంచెం భయపడుతున్నారు. సో వాళ్ళకు ఇంకొక 3-4 డేస్ టైం ఇవ్వండి అని చెప్పేసి శేఖర్ బాషా గారు అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాని మేరకైతే పోలీసులు అయితే కొంచెం అయితే టైం ఇచ్చారు. బట్ మళ్ళీ ఎప్పటికైనా సరే ఎంక్వైరీకి అయితే రావాల్సిందే, ఒక సర్టెన్ టైం అనేది ఉంటుంది, ఆ టైంలో అయితే ఎంక్వైరీ రావాల్సిందే. ఇప్పుడు మళ్ళీ ఇలా పోస్ట్ పోన్ మాత్రం అలా చేసుకోవద్దు, తీసుకుంటే మాత్రం సివియర్ యాక్షన్ తీసుకుంటామని అయితే చెప్తున్నారు. సో దీని మీద మెయిన్ సజ్జనార్, ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు, అదేవిధంగా నార్మల్గా ఇంకా ఆర్టీసీ సజ్జనార్ గారితో పాటు ఇప్పుడు ఇంకో కొందరు అయితే కలవడం కూడా జరుగుతుంది. సో అలా సపోర్టివ్ అయితే చేస్తున్నారు. అదే విధంగా అంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ అనే కాదు, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ లో మెయిన్ క్యాండిడేట్స్ అంటే మంచి తిమింగలాలు అనే చెప్పొచ్చు. సో ఆ తిమింగలాలు కాస్త హర్ష సాయి కానివ్వండి, ఆ పరేషాన్ బాయ్స్ నుంచి ఇమ్రాన్ బాయ్ కానివ్వండి, సో ఇలా చాలా మంది అయితే ఉన్నారు, ఇమ్రాన్ ఖాన్ ఇలా చాలా మంది అయితే ఉన్నారు. సో ఇదే క్రమంలో ఇప్పుడు అంటే ఓన్లీ ఇన్ఫ్లుయెన్సర్స్ అనే కాదు, ఆ యాక్టర్స్ కూడా, సినీ ఇండస్ట్రీ నుంచి మెయిన్ యాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కూడా కేసు అయితే నమోదైతే అవుతున్నట్లయితే తెలుస్తుంది. వాళ్ళకి కూడా నోటీసులు అయితే జారీ చేస్తున్నారు, వాళ్ళకు కూడా ఎంక్వైరీ అయితే ఉంటుంది. సో వాళ్ళ మీద కూడా సివియర్ యాక్షన్ అయితే తీసుకోబోతున్నట్లయితే తెలుస్తుంది. సో సజ్జనార్ అయితే ఇదైతే ఒక మంచి పద్ధతి, అంటే మంచి పని చేస్తున్నారు అన్నట్లయితే చాలా మంది అయితే అభినందిస్తున్నారు. అదే విధంగా సజ్జనార్ గారికి అయితే చాలా సపోర్టివ్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసే వాళ్ళు మీద ఎవరు కూడా యాక్షన్స్ తీసుకోలేరు. అంటే ప్లే స్టోర్ లో మనకి పర్మిషన్ ఇవ్వనప్పటికీ కూడా వీళ్ళు ఇంకా ఏదైనా నార్మల్ గా మనకి ఇంకా చాలా లింక్స్ అనేది ఉంటుంది. లైక్ క్రోమ్ లో ఎన్నో లింక్స్ అనేవి ఉంటాయి, టెలిగ్రామ్ కి ఇలాంటి దీనికి పర్మిషన్స్ అనేటివి ఉండవు. సో సాఫ్ట్వేర్ ద్వారా వీళ్ళకి తెలియకుండా ఇప్పుడు ఎవరైతే నార్మల్ గా జాబ్స్ లేని వాళ్ళు ఉంటారో, ఇంకా ఇంట్లో డిప్రెషన్ గా ఉంటారో, ఎవరు నేను ఈజీగా సంపాదించుకునే వాళ్ళు ఉంటారో అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళు ఇలాంటి వాటికి చాలా అట్రాక్టివ్ అయిపోయి ఇంకా చెప్పేది కూడా మంచి మంచి సెలబ్రిటీస్ చెప్తున్నారు కదా, నేను ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఫాలో అయ్యే వాళ్ళే చెప్తున్నారు కదా అని చెప్పేసి వీళ్ళు ఆడడం మొదలు పెడతారు. ఫస్ట్ 1000తో స్టార్ట్ పెడతారు, తర్వాత 5,000, 50,000, లక్ష, కోటి. సో ఇట్లా కొన్ని కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుల పాలైపోయి ఇంకా ఏం చేయాలో తెలియక సో వాళ్ళు సూసైడ్ చేసుకోవడము, ఇలా అదే విధంగా అంటే అసలు ఆత్మహత్య అనేది ఇలా చేసుకోవడము, అతను చేసుకున్నాడు అని చెప్పేసి వాళ్ళ భార్య పిల్లలు ఎవరైతే ఉంటారో అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు కూడా చేసుకోవడము ఇంత దారి తీస్తుంది. అయినా వీళ్ళ బెట్టింగ్ యాప్స్ మాత్రం ఏమాత్రం ఆపడం లేదు. సో ఇలా జరుగుతుంది. అందుకే దీనికి సజ్జనార్ గారు అయితే సివియర్ గా అయితే యాక్షన్ తీసుకున్నారు. సో ప్రజెంట్ ఈ రోజు అయితే పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కి యాక్టర్ విష్ణుప్రియ, యాంకర్ విష్ణుప్రియ, అదే విధంగా Bigg Boss contestant Tasty Teja అయితే రావాల్సి ఉంది. బట్ వాళ్ళైతే రిక్వెస్ట్ అని చెప్పేసి ఒక శేఖర్ బాషను అయితే పంపించడం జరిగింది. సో శేఖర్ బాషా రిక్వెస్ట్ చేయడం మేరకు పోలీసులు అయితే ఇప్పటికైతే పర్మిషన్ అయితే ఇచ్చారు. సో బెట్టింగ్ యాప్స్ ఇప్పటికైనా మానుకోండి, ఇప్పటికైనా అసలు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం ఇక్కడికైనా బంద్ చేయండి. అదేవిధంగా ఆడే వాళ్ళు కూడా బంద్ చేస్తేనే బాగుంటుందని చెప్పేసి సజ్జనార్ గారితో పాటు మన వైల్డ్ వుల్ఫ్ ఛానల్ కూడా కోరుతుంది. Thank you.